బిగ్ బాస్ అంటేనే కేర్ ఆఫ్ కాంట్రవర్సీ. ఇప్పుడు తమిళంలో సీజన్ 9లో ఈ డ్రామా మరింత ఎక్కువైపోయింది. రోజు రోజుకి అక్కడ ఉద్రిక్తతలు పేరుకుపోతున్నాయి. కంటెస్టెంట్లలో ఒకరిపై ఒకరు ఆవేశాలు, అసమ్మతులు తారాస్థాయికి చేరుకున్నాయి. తాజాగా జరిగిన ఒక సంఘటనలో కంటెస్టెంట్లు కామరుద్దీన్, ప్రవీణ్ రాజ్ మధ్య తీవ్రమైన భౌతిక ఘర్షణ కూడా జరిగింది. ఎంత కోపమున్నా భౌతిక దాడికి బిగ్ బాస్ లో చోటు లేదు. కానీ తమిళ బిగ్ బాస్ షోలో అది కూడా జరిగింది. ఈ సీజన్లో అత్యంత ఉద్రిక్త క్షణాల్లో ఒకటిగా నిలిచింది ఈ గొడవ. ప్రవీణ్ రాజ్ నిరంతరం చికాకు పెట్టడంతో కోపంతో ఊగిపోయిన కామరుద్దీన్ గొడవ మొదలైంది. పరిస్థితి చేదాటడంతో హౌజ్లోని ఇతర సభ్యులు జోక్యం చేసుకుని ఘర్షణను ఆపడానికి ప్రయత్నించారు. ఈ భీకరమైన గొడవ హౌజ్లోని వాతావరణాన్ని పూర్తిగా మార్చేసింది. తాజా ఘర్షణతో పాటు హౌజ్లోని కంటెస్టెంట్ల మధ్య చిన్న చిన్న గొడవలు, విభేదాలు ట్రెండింగ్ అవుతున్నాయి. నామినేషన్ల సమయంలో గ్రూపులు ఏర్పడడం, టాస్క్లలో పక్షపాతం చూపడం లాంటి అంశాలపై కూడా తీవ్ర వాదోపవాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా దివాకర్, శబరి, ఎఫ్జేల మధ్య ఆహారం పంపిణీ విషయంలో ఒక పెద్ద ఘర్షణ జరిగింది. దివాకర్ గ్రూపిజం గురించి ఫిర్యాదు చేయడంతో శబరి, ఎఫ్జే వెంటనే అతన్ని నిలదీశారు. ఇలాంటి చిన్న చిన్న అంశాలు కూడా ఉద్రిక్తతలకు దారితీస్తూ గేమ్ ప్లేని మరింత గందరగోళంగా మారుస్తున్నాయి. ప్రతి వారం ఈ గొడవలే నామినేషన్ల ప్రక్రియను మరింత ఉత్కంఠగా మార్చేస్తున్నాయి. ఈ వారం ఏకంగా 12 మంది కంటెస్టెంట్లు గానా వినోద్, వియానా, శబరి, విక్రమ్, విజే పారు, కామరుద్దీన్, ప్రవీణ్ రాజ్, కెమి, తుషార్, దివాకర్, రమ్య, ఎఫ్జే ఎలిమినేషన్ జోన్లో ఉన్నారు. ఇంతమంది కంటెస్టెంట్లు ప్రమాదంలో ఉండడంతో ప్రతి ఒక్కరూ తమ అస్తిత్వాన్ని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. దీనివల్ల గొడవలు, పంతాలు మరింత పెరిగి ప్రేక్షకులు ఊహించని మలుపులు చోటు చేసుకుంటున్నాయి. నామినేషన్ ఒత్తిడి, గ్రూపుల మధ్య విభేదాలు కలిగి బిగ్ బాస్ హౌజ్ను ఒక అగ్నిగుండంలా మార్చేశాయి. ఈ వివాదాల నేపథ్యంలో హోస్ట్ విజయ్ సేతుపతి శనివారం నాటి ఎపిసోడ్లో కంటెస్టెంట్లను తీవ్రంగా మందలించారు. హౌస్లో అనవసరమైన కేకలు, అర్థం లేని గొడవల కారణంగా షో చూడదగిన విధంగా లేదని ఆయన వార్నింగ్ ఇచ్చారు. బిగ్ బాస్ హౌస్లో అల్లకల్లోలం పెరుగుతున్నందున ప్రశాంతతను తీసుకోవడానికి బిగ్ బాస్ జోక్యం చేసుకుంటారా, లేదంటే కంటెస్టెంట్లు తమ సమస్యలను స్వయంగా పరిష్కరించుకోవడానికి అనుమతిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది.